అమ్మాయిని ట్రాఫికింగ్ చేయిస్తున్నారని సేవ చేస్తున్న వారి మీద నీచంగా మాట్లాడిన నువ్వు నీ గ్యాంగు అంత శ్రేడిస్టులు కాకపోతే మరి ఏమునయ్యా మీరు అని అడుగుతా ఉన్నాను ఇదే పెద్ద మనిషి చంద్రబాబు నాయుడు మన ప్రభుత్వం వల్ల మన ప్రభుత్వం వల్ల తనకు మేలు జరిగింది అని చెప్పినందుకు మన ప్రభుత్వం వల్ల తనకు మేలు జరిగింది అని చెప్పినందుకు నా చెల్లెమ్మను గీతాంజలిని నా చెల్లెమ్మను గీతాంజలిని బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన చెల్లెమ్మ గీతాంజలిని మన ప్రభుత్వం వల్ల తనకు మంచి జరిగింది అని తాను చెప్పిన ఒకే ఒక్క పాపం తాను చెప్పింది అని సోషల్ మీడియాలో అది వచ్చిందని ఆ సోషల్ మీడియాలో సైకోలతో వేధించి వేధించి ప్రాణం తీసిన నీకంటే పెద్ద శాడిస్టు ఈ రాష్ట్రంలో ఎవడైనా ఉంటాడా చంద్రబాబు అని అడుగుతా ఉన్నాను ఇలా ఇలా మన ప్రభు ఇంతటి దారుణంగా చంద్రబాబు నాయుడు గారు మరి ఇలాంటి మరి ఇలాంటి వ్యక్తి ఇంతటి దారుణమైన వ్యక్తి పద్నాలుగేళ్ళు గా చేసి కూడా తన పేరు చెబితే ఒక్కటంటే ఒక్క మంచి కూడా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నా నేను మిమ్మల్ని అందరినీ కూడా ఇలా చంద్రబాబు పేరు చెబితే ఒక్కటంటే ఒక్క స్కీమ్ అయినా గుర్తుకొస్తుందా అని అడుగుతా ఉన్నా ఇలా పద్నాలుగేళ్లు ముఖ్యమంత్రిగా చేసిన తర్వాత తన పేరు చెబితే ఒకటంటే ఒక మంచి కాని ఒకటంటే ఒక స్కీమ్ కాని పేదలకు గుర్తు గుర్తుకొచ్చే పరిస్థితి లేని ఈ బాబు ఈ చంద్రబాబు మనకు ప్రత్యర్థి ఈ చంద్రబాబు మనకు ప్రత్యర్థి మరో వంక మరో వంక మరో వంకని బిడ్డ ఉన్నాడు గ్రామ గ్రామానికి గ్రామ గ్రామానికి నగరానికి రాష్ట్రంలో ఉన్న ప్రతి ప్రాంతానికి ఇంటింటికి మనిషి మనిషికి అన్ని సామాజిక వర్గాలకు రైతన్నలకు వృత్తి వర్గాలకు పిల్లలకు అక్కచెల్లెమ్మలకు అమ్మా తాతలకు సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరికి కూడా చేసిన మంచిని ప్రతి ఇంటికి చూపించి ఏకంగా రెండు లక్షల డెబ్బై వేల కోట్ల రూపాయలు నేరుగా మీ బిడ్డ బటన్ నొక్కడం నేరుగా నా అక్క కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా వెళ్ళిపోవడం ఇంత డబ్బు నా అక్క చెల్లెమ్మల కుటుంబాల ఖాతాల్లోకి నేరుగా పంపించిన మీ బిడ్డ మేనిఫెస్టోలో ఎవరైనా కూడా గతంలో చూసిన పరిస్థితులు ఏమిటి అని అంటే ఎన్నికలప్పుడు మేనిఫెస్టో చెప్తారు ఎన్నికలప్పుడు రంగురంగుల ఆశలు కనిపిస్తారు ఆ తర్వాత ఎన్నికలప్పుడు ఎన్నికలు అయిపోయిన వెంటనే చెత్తబుట్టలో వేస్తా ఉన్న సంస్కృతిని మార్చి ఆ మేనిఫెస్టోను ఒక భగవద్గీతగా ఆ మేనిఫెస్టోను ఒక బైబిల్గా ఆ మేనిఫెస్టోని ఒక ఖురాన్గా ఏకంగా భావించి తొంభై తొమ్మిది శాతం వాగ్దానాలు అమలు చేసి చూపించి మనం ఇవాళ ఎన్నికలకు వెళ్తా ఉన్నాము అని చెప్పి